మనం 2025ను సాగనంపి ఎన్నో ఆశలతో, ఆశయాలతో 2026లోకి అడుగు పెడుతున్నాం. ప్రతి ఏటా క్యాలెండర్ మారుతుంది, కానీ మన జీవితం మారుతుందా? కొత్త నిర్ణయాలు తీసుకుంటాం, కానీ కొన్ని రోజులు గడవక ముందే మళ్ళీ పాత అలవాట్లలోకి జారిపోతుంటాం. అసలు మనల్ని ముందుకు సాగనివ్వకుండా వెనక్కి లాగుతున్న ఆ శక్తి ఏంటి? మన కళ్ళ ముందు అన్నీ కనిపిస్తున్నా నిజమేంటో తెలుసుకోలేనంతగా మనల్ని కమ్మేసిన ఆ పొర ఏంటి? దాన్నే మన పెద్దలు మోహబంధనం అన్నారు. ఈరోజు మనం ఈ మోహం మనల్ని ఎలా బంధిస్తుందో, మన నిర్ణయ శక్తిని ఎలా నాశనం చేస్తుందో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ ఇలాంటి మరిన్ని మంచి విషయాలను ఇతరులకు చేరవేయడానికి మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, మోహం అంటే కేవలం ఒక వ్యక్తి మీద ఉండే ఇష్టం మాత్రమే కాదు. ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో తెలియని ఒక రకమైన భ్రమ. ఈ 2026లో మనం ఎన్నో కొత్త వస్తువుల్ని కొనాలని, పెద్ద స్థాయికి వెళ్ళాలని ఆశపడతాం. ఆశ ఉండడంలో తప్పులేదు, కానీ ఆ ఆశ మనల్ని శాసిస్తూ అది దక్కకపోతే మన జీవితమే శూన్యం అనుకునేలా చేయడమే మోహం. మనం ఒక వస్తువునో లేక ఒక వ్యక్తినో అతిగా ఇష్టపడినప్పుడు మన బుద్ధి దాని చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అది మనల్ని ఒక అదృశ్య సంకెళ్లతో బంధించేస్తుంది. ఈ బంధనం ఎంత గట్టిదంటే మనకు ఏది మంచిదో ఏది చెడ్డదో ఆలోచించే విచక్షణ జ్ఞానాన్ని కూడా ఇది చంపేస్తుంది. దీన్నే నిర్ణయ శక్తి నాశనం అవ్వడం అంటారు. ఒక మనిషి మోహంలో ఉన్నప్పుడు తన పతనాన్ని తనే చూసుకోలేడు. ఎండమావిని చూసి నీరు అనుకుని పరిగెత్తే జింకలా మనం కూడా లేని సుఖం కోసం ఉన్న శాంతిని వదిలేస్తుంటాం. ఈ 2026లో మీరు గమనించాల్సింది ఒక్కటే, మన కోరికలే మనల్ని బందీలుగా చేస్తున్నాయా, లేక మనమే మన కోరికలను నియంత్రిస్తున్నామా? మన మనస్సు ఎప్పుడూ భ్రమల్లో బతకడానికి ఇష్టపడుతుంది. రేపు ఇది జరిగితే నేను ఆనందంగా ఉంటాను, ఆ ఉద్యోగం వస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయని మనల్ని మనమే మోసం చేసుకుంటూ ఉంటాం. కానీ నిజానికి ఆనందం అనేది బయట ఎక్కడో లేదు, అది మన లోపలే ఉంది. మోహం అనేది మన కళ్ళకు కట్టిన గంతలు లాంటిది. ఆ గంతలు ఉన్నంతకాలం మనం ఎంత వెలుగులో ఉన్నా చీకట్లో ఉన్నట్లే లెక్క. ఈ భ్రమల వల్ల మనం తీసుకునే నిర్ణయాలు చాలా వరకు స్వార్థంతో కూడుకున్నవిగానో లేదా భయంతో కూడుకున్నవిగానో ఉంటాయి. దీనివల్ల మనం సరైన మార్గాన్ని ఎంచుకోలేక జీవితంలో వెనకబడిపోతుంటాం. ఈ మోహబంధనం నుండి బయటపడడం అంటే అన్నిటినీ వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోవడం కాదు. మన బాధ్యతలను నెరవేరుస్తూనే ఏ వస్తువుకు, ఏ వ్యక్తికి అతిగా బానిస అవ్వకుండా ఉండడమే నిజమైన విముక్తి. ఈ కొత్త సంవత్సరంలో ఒక దృఢమైన సంకల్పం తీసుకుందాం. వస్తువుల్ని వాడుకుందాం, కానీ ప్రేమించవద్దు. మనుషులను ప్రేమిద్దాం, కానీ బంధించవద్దు. మన నిర్ణయాలు మన జ్ఞానం నుండి రావాలి, కానీ మన భ్రమల నుండి కాదు. మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవడం కూడా ఒక రకమైన మోహమే. నేను ఇది చెయ్యలేను, నా వల్ల కాదు అనుకోవడం కూడా ఒక భ్రమ. ఆ భ్రమను ఈ 2026లో బద్దలు కొడదాం. ఫ్రెండ్స్, గడిచిన కాలం ఎలా ఉన్నా రాబోయే కాలం మీ చేతుల్లో ఉంది. మోహం అనే మబ్బులను తొలగించుకుంటే జ్ఞానం అనే సూర్యుడు మీ జీవితంలో ప్రకాశిస్తాడు. ఈ ఏడాదిలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ ఎదుగుదలకు తోడ్పడాలి. భ్రమల నుండి వాస్తవానికి, ఆశల నుండి ఆశయాలకు మీ ప్రయాణం సాగాలి. ఈ వీడియో ద్వారా మీరు కనీసం ఒక్క విషయంలోనైనా ఈ భ్రమలను వదిలి ముందుకు సాగుతారని ఆశిస్తున్నాను. ఈ కొత్త సంవత్సరం మీ అందరి జీవితాల్లో స్పష్టమైన ఆలోచనలు, సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ 2026లో మీరు ఫస్ట్ చేయాలనుకుంటున్న పనేంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో తెలుసుకోవాలని నాకు చాలా ఆసక్తిగా ఉంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ అయిన కంటెంట్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.